సాక్రిఫైసులు చేస్తారు. It's an honour to be a soldier.
నువ్వేం చేస్తుంటావు?
కిండర్ గార్డెన్లో టీచర్.
సివిల్స్కి ప్రిపేర్ అయి ఉండాల్సింది. అట్లీస్ట్ ఎంసెట్ అన్నా అటెంప్ట్ చేసి ఉండాల్సింది.
నాకు ఎంసెట్లో 8th rank వచ్చింది. ఆర్ఈసీ వరంగల్లో సీట్ కూడా వచ్చింది. కానీ నాకు కిడ్స్తో టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. అందుకే ఈ ప్రొఫెషన్ చూస్ చేసుకున్నాను.
నిన్ను చూస్తే నాకు చాలా జలస్గా ఉంది. ఫ్రాంక్లీ లైఫ్లో నీకున్నంత సాటిస్ఫాక్షన్ నాకుండదు.
ఏ?
డాడ్ ఆర్మీలో ఉండేవారు. బహుశా అందుకే నేను ఎన్డీఏ రాశాను, సెలెక్ట్ అయ్యాను. I'm soldier by chance. కానీ నువ్వు అలా కాదు, your teacher by choice. నువ్వు లైఫ్లో ఏది కావాలనుకున్నావో, ఏది చూస్ చేసుకున్నావో అది నువ్వు చేస్తున్నావు. నువ్వు కావ్య బెస్ట్ ఫ్రెండ్స్ కదా?
బెస్ట్ ఫ్రెండ్స్, మేము చాలా క్లోజ్. ఎప్పుడూ ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా? అంత మంచి అమ్మాయి నా లైఫ్లో ఎక్కడా చూడలేదు. You know, తను ట్రీట్ చేసిన పేషెంట్కి ఏదైనా జరిగితే తను రోజంతా డల్ అయిపోతుంది. Very sensitive.
అవునా?
మేమిద్దరం ఎప్పుడైనా గొడవ పడితే తనే ఫస్ట్ వచ్చి సారీ చెప్తుంది. తనకు అస్సలు ఇగోలేదు తెలుసా? Good morning.
రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు?
ఆర్మీ వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేయొచ్చో తెలుసుకుందామని భరత్తో బయటకు వెళ్ళాను.
అయ్యో, నా నెత్తిలా ఉంది. వాడు నీ కాంపిటీటర్. వాడిని మా నాన్న ఎందుకు తీసుకొచ్చాడో నీకు తెలుసా?
మీ నాన్న వాళ్ళ నాన్న బెస్ట్ ఫ్రెండ్స్ కదా.
వాడు గెస్ట్ కాదు, పెళ్లి కొడుకు. అర్థమైందా?
నీకు నేనంటే ఇష్టం కదా, మళ్ళీ వాడిని ఎందుకు తీసుకురావడం?
ప్లీజ్ కార్తిక్, క్వశ్చన్స్ అడకు, నాకు ఎక్స్ప్లెయిన్ చేసే ఓపిక లేదు. చూడు, వాడికి నువ్వు దూరంగా ఉండు. అసలు మాట్లాడగాడుతూ ఎందుకు వచ్చిన గొడవ?
అవును, వాడు నీ గురించి అడిగాడు.
ఏం చెప్పావు?
నువ్వు చాలా మంచిదాను అని చెప్పాను. ఏ అలా చెప్పకూడదా?
కార్తిక్, నువ్వు వాడితో మళ్ళీ మాట్లాడుకో, అస్సలు మాట్లాడుకో, అర్థమైందా?
భరత్, నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నారు, స్కూల్ టైం నుంచే.
మరి అందులో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవచ్చు కదా.
<laughs>
ఏం లేదు, నీకు ఫస్ట్ నుంచి తెలిసిన వాళ్ళైతే బెటర్, ఇప్పుడే పరిచయం అయిన వాళ్ళకన్నా. నేను కూడా అందుకే బాగా తెలిసిన అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
మరి నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉంది.
పేరేంటి?
తర్వాత చెప్తాలే.
సరే, కావ్య నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, తనే అడిగి తెలుసుకుంటాను.
ఏ కావ్యాన్ని అడక్కు, మళ్ళీ నన్ను తిడుతుంది.
మరి నువ్వే చెప్పు.
అందుకే నీతో మాట్లాడద్దంది.
వాట్?
సరే, నేను నీకు చెప్తానులే, మరి నువ్వెవ్వరికీ చెప్పకూడదు, కావ్యకు కూడా. ప్రామిస్. ఈ విషయం నీకు తప్ప మొత్తం అందరికీ తెలుసు.
పిచ్చిగాని పట్టిందా నీకు? ఇప్పుడు పెళ్లి చేసుకోను అంటే ఏమి నీ ఉద్దేశం? దగ్గరలో పెళ్లి పెట్టుకుని మా అన్నయ్య పరువేం కావాలి? ఇవన్నీ ఏమైనా ఆలోచించావు నువ్వు?
మీరు నా గురించి ఆలోచించరా? నేను ఐఐఎంకి ఎంత కష్టపడి ప్రిపేర్ అయ్యానో, ఇప్పుడు ఈ పెళ్లితో నా డ్రీమ్స్ అన్నీ స్మాష్ అయిపోతాయి.
మరి ఏడిపేదో తాంబూలాలకి ముందే ఏడవచ్చు కదా.
నేనేదో ప్రిపరేషన్స్లో ఉన్నాను, మీరు సడన్గా తాంబూలాలు అన్నారు, కార్డ్స్ ప్రింట్ చేస్తారు. అయినా కార్తీక్ చెప్పేంత వరకు నేనేం మిస్ అవుతున్నానో రియలైజ్ కాలేదు.
అయితే ఇప్పుడు ఏం చెప్పమంటావు పెళ్లి వాళ్ళతో?
మీరేం వరీ కాకండి, ఇది నా డెసిషన్ అని నేను పెళ్లి కొడుకుతో ఆల్రెడీ చెప్పేశాను.
పెళ్లి పనులు ఆపేయండి, ప్రియనేమనొద్దు.
వెళ్ళిపోతావా ఇంత సడన్ గా? ఏ ఎందుకు?
ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది, నా లీవ్ కూడా అయిపోయింది.
ప్రియా పెళ్లి దగ్గరలోనే ఉంది కదా.
నేను వచ్చిన దగ్గర నుంచి టికెట్ తీసేనా తీసేనా అన్నావు, ఇప్పుడేమో నేను వెళ్ళిపోతా అంటే వద్దంటున్నావు.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండడం చాలా అవసరం కార్తీక్.
ఏ
భరత్ ఉన్నాడుగా.
ఉంటే
మరి నువ్వు ఉండాలి కదా. ఓ చిన్ను, నువ్వెప్పుడు వెళ్ళాలో నేను చెప్తాను, సరేనా?
సార్, నాకు అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చింది, హైదరాబాద్ వెళ్ళాలి, వెళ్తున్నా.
అప్లికేషన్ ఎందుకు సబ్మిట్ చేయలేదురా? బాగానే ప్రిపేర్ అయ్యావుగా, ఏమైంది నీకు?
అదైంది, ఇప్పుడు నువ్వు మాట్లాడవేంట్రా?
పోనీ నెక్స్ట్ ఇయర్ రాస్తావా?
ఎందుకు రాయురా?
నేను షెఫ్ను అవుతాను పెద్దనాన్న.
ఐఐటి చదువుకోరా అంటే వంటలు చేస్తానంటావేంటి?
మీరు వంటలు చేస్తారుగా.
హాబీకి ప్రొఫెషన్కి చాలా తేడా ఉంది. అది అర్థం చేసుకునే మెచ్యూరిటీ లెవెల్స్ నీకు లేవు.
శ్రీకాంత్ వంటలు బాగానే చేస్తాడు కదండి, వాడికి అదే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఎందుకు రెస్ట్రిక్ట్ చేస్తారు?
నువ్వెవడరా చెప్పడానికి? నువ్వు మా ఫ్యామిలీ మెంబరు కావు, మా వాళ్ళ లైఫ్లో ఎలా ఉండాలో డిసైడ్ చేయడానికి. చిచి, ఇంటిని కిండర్ గార్డెన్ చేసి పారేశాడు. మా ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది వల్ల. అసలు అప్పుడే తరివేసి ఉంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండేవి కావు. అయ్యో బాబోయ్, ఉన్న 4 రోజుల్లోనే ఇల్లు ఇలా తయారైందంటే. ఇప్పుడు చెప్తున్నాను, నా కూతురు ఏమన్నా సరే మీ పెళ్లి జరగదు.
నువ్వు వెళ్ళిపో కార్తీక్, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
అంకుల్ సారీ అండి, నా ఇంటెన్షన్ మీ ఫ్యామిలీని డిస్టర్బ్ చేయాలని కాదు, నాదే తప్పు అనుకుంటా. చిన్నపిల్లలతో డీల్ చేసినట్టు అందరితోనూ డీల్ చేశాను. నేను వెళ్తున్నానండి.
ఇవాళ మా నాన్న కళ్ళలో చూశాను తను నిన్నెంత హేట్ చేస్తున్నారు. మన పెళ్ళికి ఒప్పుకోరు కార్తీక్.
నేను చిన్న చిన్న ఆనందాలే లైఫ్ అనుకుంటాను. మీ నాన్న ఆలోచనలు వేరు, అవి నాకు అర్థం కావు, ఎప్పటికీ అర్థం కావు Kavya. I believe that he would get the right person for you. ఖచ్చితంగా నాకన్నా మంచివాడిని.
Thank God, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు వాడు నీకు కరెక్ట్ కాదని. నేను నీకు పర్ఫెక్ట్ సంబంధం తీసుకొస్తాను రా, I promise you.
నీ దృష్టిలో నాకు పర్ఫెక్ట్ అంటే ఎవరు నాన్న? భరతా?
ఆబ్వియస్లీ హ్యాండ్సమ్గా ఉంటాడు, ప్రొఫెషనల్ స్టేటస్ ఉంది, హీస్ డిసిప్లిన్ టూ. కావ్య, నువ్వు ఒక డాక్టర్వి. ఈ కార్తిక్ ఏదో చిన్నపిల్లల కథలు చెప్తూ బతుకుతుంటాడు, లావుగా ఉంటాడు, పైగా.
ఎందుకు నాన్న నాకు ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు? నాకు తెలుసు you're always the best. నువ్వు నా విషయంలో ఎప్పుడూ తప్పు చేయవు. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది నాన్న.
కానీ నాన్న, నాకు ఇప్పటికీ కార్తీక్ అంటే చాలా ఇష్టం. పర్ఫెక్ట్ అంటే ఏంటో నాకు తెలీదు, కానీ కార్తీక్ గురించి ఒక విషయం మాత్రం నేను చెప్పగలను. తను నన్ను ఆల్వేస్ హ్యాపీగా ఉంచుతాడు. And I feel he makes me complete. But you are the centre of my life, Dad. Me decision తప్పు కాదని మీరు మనస్ఫూర్తిగా నమ్మితే అస్సలు బాధపడద్దు. మీ నిర్ణయం మీద నాకు పూర్తి నమ్మకం ఉంది నాన్న.
రిలేషన్షిప్స్ అన్నీ స్ట్రెయిట్ లైన్స్ అని నీ నమ్మకం కాదు, అది ఒక పజిల్ అని నా కూతురు కాపురం నాకు నేర్పిందిరా. ఈ రెండూ కాకుండా దానికి వేరే మీనింగ్ ఏదో ఉందని ఇప్పుడు నీ కూతురు చెప్పడానికి ప్రయత్నం చేస్తోంది. బహుశా మనమే అర్థం చేసుకోవట్లేదేమో, ఒక్కసారి ఆలోచించరా.
హలో.
భరత్, నేను Kallam Lakshmipathi.
Morning sir.
Morning
Sir చెప్పండి సార్.
నీతో మాట్లాడాలి. రేపు నేను హైదరాబాద్ వస్తున్నాను, ఏ పనులు పెట్టుకో.
Okay sir.
మీ నాన్న ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకున్నా మేము ఎప్పుడూ అపోజ్ చేయలేదు. కానీ ఇప్పుడు మా అన్నయ్య నీ విషయంలో తప్పు చేస్తున్నాడు.
నీకేమైనా పిచ్చి పట్టిందా? అవతల మీ నాన్న భరత్తో మాట్లాడటానికి బయలుదేరుతుంటే నువ్వు అలా చూస్తూ ఉంటావే?
నువ్వు కార్తిక్తో చాలా సంతోషంగా ఉంటావని మా అందరికీ తెలుసు కావ్య.
నువ్వు వెళ్ళి మీ నాన్నతో మాట్లాడరా, మేమంతా నీతోనే ఉన్నాం.
మీ నాన్నకి నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు గట్టిగా అడిగితే అన్నయ్య కాదనలేడు.
మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఆయనకి నచ్చకపోయినా నా కోసం ఒప్పుకుంటారు. నాకు నాన్నంటే అంతే ఇష్టం. ఆయనకి నచ్చనిది నేను ఎలా అడుగుతాను?
అసలు నీతో పూర్తిగా అన్ని విషయాలు చెప్పాక నిన్ను పిలిపించి ఉండాల్సిందే. I done a mistake. నేను ఒక తండ్రిగా ఆలోచించానే కానీ ఒక సీనియర్గా బిహేవ్ చేయలేదు. I'm sorry Bharat.
Sir అంత మాట ఎందుకు, I can understand.
Thank you.
A for apple,
A for apple,
B for ball,
B for ball, C for cat, D for
C for cat, D for dog.
Karthik,
dog.
మీరేంటండి ఇక్కడ?
నీతో కొంచెం మాట్లాడాలి. కావ్య నిన్ను మర్చిపోలేకపోతుంది కార్తీక్.
ఓ పని చేస్తా అండి, నాకు పెళ్ళి అయిపోయిందని చెప్పి వెడ్డింగ్ కార్డ్స్ ప్రింట్ చేసి ఇస్తాను, అవి తనకు చూపించండి.
ఎందుకు?
అప్పుడు మీరు చూసిన పెళ్లి కొడుకునే తను పెళ్లి చేసుకుంటుంది.
నేను భర్తను కలిశాను.
తనతో కూడా మాట్లాడి నేను ఒప్పిస్తాను.
మనసుకు నచ్చినట్టే ఉండాలంటావు, ట్రాన్స్పరెంట్గా ఉండాలంటావు.
అలా బిహేవ్ చేసినందుకే కదండి నేను మీకు నచ్చలేదు.
అవుననుకో, అందుకే నేను వదిలించేసుకుందాం అనుకున్నాను. కానీ నువ్వు ఎవరిని హర్ట్ చేయకుండా కావ్యని భరత్ని పెళ్లికి కన్విన్స్ చేస్తానని చాలా కన్విన్సింగ్గా నన్ను కన్విన్స్ చేసేసరికి నేను కన్విన్స్ అయిపోయాను. నా ప్రొఫెషన్ వల్ల నాకు అందరినీ మెజర్మెంట్స్ తోటి అచీవ్మెంట్స్ తోటి అంచనా వేయడం అలవాటు అయిపోయింది. అందుకే మొదట్లో నువ్వు నాకు నచ్చలేదు.
మరి ఇప్పుడు?
నచ్చావు, బాగా నచ్చావు. బోట్లో నువ్వు చూపించిన ప్రెసెన్స్ ఆఫ్ మైండ్ నాకు నచ్చింది. నా ఆస్తి పోయిందని నువ్వు నమ్మి నన్ను సేవ్ చేయాలనుకున్న నీ ఇంటెన్షన్ నాకు నచ్చింది. నువ్వు చేసిన బొంగులో చికెన్ <laughs> భలే నచ్చింది. నన్ను ఇంప్రెస్ చేయడానికి నువ్వు చేసేవే ఆ సెల్యూట్ <laughs> అది కూడా నచ్చింది. నిన్నెంతగా తిట్టుకున్న నేనే నిన్నెంత మిస్ అవుతున్నానంటే నిన్ను ఇష్టపడ్డ నా కూతురు ఇంకెంత మిస్ అవుతుందో నేను అర్థం చేసుకోగలను Karthik. She's right, you are perfect. నా కూతుర్ని పెళ్లి చేసుకో కార్తీక్.
హాయ్, నన్ను గుర్తుపట్టారండి? పట్టే ఉంటారులేండి. ఇక రాజుగారు కథ విషయానికి వస్తే, అలా రాజుగారు యువరాణి మనసును అర్థం చేసుకుని పెళ్లికి ఒప్పుకున్నాడు. ప్రియ చదువు అయ్యేంత వరకు వెయిట్ చేసి మరీ అదే పెళ్లి కొడుకు ప్రియని పెళ్లి చేసుకున్నాడు. శ్రీకాంత్ ఐఐటి చేయలేదు, కానీ ఐలాండ్లో ఫుడ్ కోర్ట్ పెట్టి వంటలతో చాలా పాపులర్ అయిపోయాడు. <laughs> అర్రే చెప్పడం మర్చిపోయాను, మన పజిల్స్ భాస్కరం కార్తీకేసిన పజిల్స్కి ఆన్సర్ దొరక్క ఇంకా ఎతుకుతూనే ఉన్నాడు. <laughs>